చిత్తూరు జిల్లా పెనుమలూరులో ఓ సెల్ఫీ వీడియో కలకలం రేపింది. రవి ఆచార్య అనే వ్యక్తి సెల్ఫీ వీడియో తీసుకుని ఓ ప్రైవేట్ క్వారీ నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. తన భార్య సరిత గుంటిపల్లి గ్రామ సచివాలయంలో పనిచేస్తున్న వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఈ విషయం తెలుసుకున్న రవి ఆచార్య భార్యను పలుమార్లు కూడా హెచ్చరించాడు. అయినా సరితలో మార్పు రాకపోవడంతో సెల్ఫీ వీడియో తీసుకుని రవి ఆచార్య ఆత్మహత్యకు పాల్పడ్డాడు. తన చావుకు భార్య వివాహేతర సంబంధమే కారణమని ఆ సెల్ఫీ వీడియోలో తెలిపాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాకు న్యాయం చేయండి. గుంటుపల్లి సచివాలయం సురేంద్ర సార్ ఆయన మా భార్యను ట్రాప్ చేశాడు. పోయిన నెల ఎనిమిదో తేదీ తెలిసింది నాకు. ఎప్పటి నుంచి జరుగుతుందో నాకు తెలదు పూర్తిగా. పోయిన నెల ఎనిమిదో తేదీ మాట్లా తెలిసింది నాకు అని చేసేది బిడ్డి. నేను అడిగితే ఇలాగొచ్చి నాకు వాడే కావాలి, నేను వానితోనే వెళ్ళిపోతాను అంటా ఉంది. మీరు నాకు గుడ్డానపల్లి జయరామరెడ్డి వాళ్ళు చిన్నప్పటి నుంచి మాకు ఏ సమస్య వచ్చినా వాళ్ళే మాకు న్యాయం చేస్తున్నారు. ఈరోజు మాకు.